Concrete jungle కకలావికలమైంది. ఎత్తైన అంతస్తుల్లో ఉన్న వాళ్ళకి కూడా వెన్నులో వణుకు పుట్టింది. బెజవాడ గజగజలాడింది. రికార్డు స్థాయిలో వర్షానికి తోడు బుసకొట్టిన బుడమేరు ప్రవాహంతో vijayawada కాస్త విలయవాడగా మారిపోయింది. ఈ ప్రాంతం ఆ ప్రాంతం అనే తేడా లేదు, అన్ని ఈ చివరి నుంచి ఆ చివరి వరకు అన్ని కాలనీలోకి వరద నీరు పోటెత్తింది. వరద ఉధృతికి పైనుంచి బోట్లు కొట్టుకొచ్చి ప్రకాశం బ్యారేజ్ను ఢీకొట్టడంతో కాంక్రీట్ దిమ్మే ధ్వంసమైంది. దుఃఖదాయినిగా పేరున్న బుడమేరు ఉప్పొంగి బెజవాడని గజగజ వణికించింది. శుక్రవారం నుంచి కురుస్తున్న వర్షాలకు ఈ వరద నీరు ఆజ్యం పోసినట్లయింది. ఆదివారం తెల్లారేసరికి vijayawada పశ్చిమ, మధ్య నియోజకవర్గాల్లోని చాలా ప్రాంతాలు నీట మునిగి కనిపించాయి. ఈ వరద ధాటికి దాదాపు 3 లక్షల మంది కకలావికలమైపోయారు. ఆహారం, తాగునీరు లేక అల్లాడిపోయారు. నిలువు నీడ లేకపోవడంతో కొందరు డాబాలపైకి ఎక్కి జీవనం గడిపారు. ఇంట్లో 6 అడుగుల మేర నీరు నిలిచిపోయి బయటికి రాలేని పరిస్థితి ఏర్పడింది. వాస్తవానికి నైరుతి రుతుపవనాల కాలంలో ఏర్పడే అల్పపీడనాలు వాయుగుండాల వల్ల నైరుతి భాగంలో ఎక్కువ వర్షాలు పడతాయి. అల్పపీడనాలు వాయుగుండాలకి సంబంధించి నైరుతి భాగం ఎక్కడ ఉంటే అక్కడ కుంభవృష్టిగా వానలు కురుస్తాయి. ఉమ్మడి గుంటూరు, కృష్ణాతో పాటు తెలంగాణలోని ఉమ్మడి ఖమ్మం, వరంగల్ జిల్లాల్లో కురిసిన వర్షాలే దీనికి నిదర్శనంగా చెబుతారు వాతావరణ నిపుణులు. 2 రోజులుగా కురిసిన వర్షాల్లో అత్యధికంగా మంగళగిరిలోని SRM university automatic weather station 28 సెంటీమీటర్లు నమోదైంది. ఈ వర్షాల ధాటికి JNNURM colony, Singh Nagar, Bombay colony, Andhraprabha colony, పైపుల రోడ్డు, న్యూ రాజరాజేశ్వరిపేట, పాత రాజరాజేశ్వరిపేట, గొల్లపూడి రామరాజ్య నగర్, ఊర్మిళ సుబ్బారావు నగర్, హౌసింగ్ బోర్డు ప్రాంతాలు పూర్తిగా నీట మునిగాయి. రికార్డుల స్థాయిలో vijayawadaలో శని ఆదివారంలో వర్షాలు కురిశాయి. ఏకంగా 29 సెంటీమీటర్ల వర్షం పడినట్లుగా అధికారులు చెబుతున్నారు. అంటే 30 ఏళ్ల కిందట రికార్డు బద్దలైనట్లుగా ప్రకటించారు. 25 ఏళ్ల క్రితం 1999లో ఈ స్థాయిలో వరదలు వచ్చినట్లు చెబుతున్నారు. అప్పట్లో కృష్ణానది వెంట కరకట్టలు తెగిపోయే ప్రమాదకరమైన పరిస్థితులు నెలకొన్నాయని స్థానికులు గుర్తు చేశారు. ఇబ్రహీంపట్నం ప్రాంతంలో ఇసుక ర్యాంపుల వద్ద ఉండే బోట్లు ప్రవాహ ఉధృతిలో కొట్టుకు వచ్చి vijayawada ప్రకాశం బ్యారేజ్ గేట్ల వద్ద అడ్డంగా చిక్కుకుపోయాయి. ప్రవాహ తీవ్రతకి గేట్లకు ఇరువైపులా ఉన్న కాంక్రీట్ దిమ్మెలను, గేట్ల పైనను కాంక్రీట్ భీములు ఢీకొన్నాయి. ఇప్పటికే 4 పడవలు గేట్లకు అడ్డంగా నిలిచిపోయాయి. 1954లో కృష్ణానదిపై మొదలైన ప్రకాశం బ్యారేజీ నిర్మాణం 1957 నాటికి పూర్తయింది. 12,032.92 మీటర్ల పొడవైన బ్యారేజీకి మొత్తం 70 గేట్లున్నాయి. vijayawada మొగల్రాజ్పురంలో కొండ చర్యలు విరిగిపడి 6 చనిపోయారు. ప్రోటోకాల్ ఆఫీస్, డోనర్ సెల్ నాశనమైంది. ఎడతెరిపి లేని భారీ వర్షానికి పలు చోట్ల కొండ చర్యలు విరిగిపడి ఇళ్లు ధ్వంసమయ్యాయి. దీంతో ఇంద్రకీలాద్రి ఘాట్ రోడ్ మూసేశారు. బండరాలు పట్టంతో హైదరాబాద్ vijayawada రోడ్డులో రవాణా స్తంభించింది.
ఆర్టీసీ, ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. భారీ వర్షాలు వస్తున్నాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు చేసినా అధికార యంత్రాంగం మేల్కోలేదు అనే విమర్శలు గట్టిగా వినిపిస్తున్నాయి. అందుకే ప్రాణ నష్టం పెద్దగా లేకపోయినా ప్రజలు మాత్రం తీవ్ర ఇబ్బందులు పడ్డారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను తరలించడంలో అలసత్వం చూపించారు అనే ఆరోపణ ఉంది. సీఎం చంద్రబాబే రంగంలోకి దిగే వరకు అధికారులు క్షేత్రస్థాయి పరిశీలనకు వెళ్లలేదే అని అంటున్నారు. చంద్రబాబు పర్యటన టైంలో కూడా ప్రజలు ఇదే గోడు వెళ్లబోసుకున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదివారం సాయంత్రం నుంచి వర్షం తగ్గిన తర్వాత ప్రజల్లోకి వెళ్లారు. బోట్లు వేసుకుని సింగనగర్ సహా అన్ని ప్రాంతాల్లోనూ వేకుజామున 4 గంటల వరకు పర్యటించారు. రాయనపాడు స్టేషన్ పూర్తిగా మునిగిపోయింది. సికింద్రాబాద్ మార్గంలోని vijayawada, కొండపల్లి మధ్య రైల్వే ట్రాక్పై నీరు చేరి పట్టాలు దెబ్బతిన్నాయి. రాయనపాడు స్టేషన్లో ఆగిన రైళ్లలో ప్రయాణికులను ట్రాక్టర్లు, బస్సుల ద్వారా అధికారులు తరలించారు. vijayawada మీదుగా రాకపోకలు సాగించే రైలు రద్దు చేశారు. వరదల కారణంగా ఏపీ ప్రభుత్వం సెంట్రల్ కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.